మెడికవర్ క్యాన్సర్ ఇన్స్టిట్యూట్ మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు, అధునాతన పెట్ సిటీ స్కాన్ ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.
ఇక రెండవది అతిపెద్ద కార్యక్రమం రేపు జరగబోతూ ఉంది. రేపు జరగబోయేటువంటి కార్యక్రమం ఈ రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి రైతాంగానికి సంబంధించినటువంటి సమస్య తొలి విడత మేము పూర్తి చేశాం మొదటి సంవత్సరంలో. ఏదైతే ఎన్నికల ప్రణాళికలో కూటమి నాయకత్వంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా శ్రీ అచ్చెన్నాయుడు గారు అందరూ కలిసి చేసినటువంటి ప్రయత్నంలో మొదటి విడతలోనే మేము అన్నదాత సుఖీభవ స్కీమ్ని ఫస్ట్ ఫేజ్ని మేము విడుదల చేయడం జరిగింది. దాదాపు 46 లక్షల మందికి రైతులకి ఆ నిధులు విడుదల చేశాం. రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇచ్చే డబ్బు కానీ, కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి పిఎం కిసాన్ నిధులు కానీ కలిపి మొదటి విడత 7,000 రూపాయలు ఇవ్వడం పూర్తయింది. మళ్ళీ ఇవాళ రెండవ విడత పూర్తి చేయడానికి ఈ తొలి సంవత్సరంలోనే రెండవ విడత కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నాం. రేపు గౌరవ ముఖ్య ప్రధానమంత్రి గారు పుట్టపర్తికి వస్తున్నారు. పుట్టపర్తిలో 100 సంవత్సరాల జన్మదిన వేడుకలు శ్రీ సత్యసాయి బాబా గారి కార్యక్రమంలో పాల్గొని వారు కోయంబత్తూరు వెళ్తారు. తమిళనాడులో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. దానికి వారికి అక్కడ పిఎం కిసాన్ కార్యక్రమాన్ని వారు ప్రారంభిస్తే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కడప జిల్లాలో ఉన్నటువంటి కమలాపురం నియోజకవర్గంలో ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని విడుదల చేయడం జరుగుతుంది. రాష్ట్రం మొత్తం మీద పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో 46,62,904 మంది రైతులకు 3,077 కోట్ల రూపాయల్ని రెండవ విడత రేపు విడుదల చేయబోతున్నాం. మొదటి విడత పూర్తయింది, రేపు రెండవ విడత. రేపు ఆ విధంగా విడుదల చేసే సమయానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 175 నియోజకవర్గాల్లో రైతాంగానికి ఒకేసారి బ్యాంక్ అకౌంట్లకి కడప జిల్లా కమలాపురం నియోజకవర్గం నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అన్నదాత సుఖీభవ కార్యక్రమాన్ని అక్కడ బ్యాంక్ అకౌంట్లకి నేరుగా నిధులు రైతుల అకౌంట్లకి చేరుకునే విధంగా ఆ నిధులు విడుదల చేయడం జరుగుతుంది. అదే కార్యక్రమం ఈ రాష్ట్రంలో 175 నియోజకవర్గాల్లో కూడా స్థానిక శాసనసభ్యులు, మంత్రులు, ఇన్ఛార్జీలు, ఇతర అధికార ప్రతినిధులు అందరూ కలిసి రాష్ట్ర రైతాంగానికి తోడుగా నిలవడానికి రెండో విడత నిధుల్ని విడుదల చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. ఆ విధంగా చేసే ఈ కార్యక్రమంలో nellore జిల్లా వ్యాప్తంగా రేపు విడుదల చేయబోతున్నటువంటి అన్నదాత సుఖీభవ స్కీమ్, ప్రధానమంత్రి కిసాన్ కార్యక్రమం రెండో విడత నిధులు 5,000 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం నుంచి, 2,000 రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి, 7,000 రూపాయలు విడుదలవుతుంది. దానికి nellore జిల్లాలో 1,95,866 మంది రైతుల ఖాతాల్లోకి 130 కోట్ల 20 లక్షల రూపాయలు రేపు జమ చేయబోతున్నామని చెప్పి నేను ఈ సందర్భంగా రైతాంగానికి మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఇది ప్రతి రైతుకి, రైతు కుటుంబానికి కూటమి ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానం, ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునేటువంటి రోజు రేపటి రోజు. మొదటి విడత, రెండో విడత కూడా విడుదల చేస్తున్నామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అలాగే రేపు ఈ పండుగని nellore జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో ఆత్మకూరు నియోజకవర్గ శాసనసభ్యుడిగా, రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రిగా రేపు మధ్యాహ్నం 1 గంట నుంచి 4 గంటల వరకు జరిగే ఈ కార్యక్రమం ఆత్మకూరు అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ పరిధిలో ఆ ప్రాంగణంలో ఈ కార్యక్రమాన్ని ఆత్మకూరు నియోజకవర్గ రైతాంగానికి నిధులు విడుదల చేసే కార్యక్రమం ఏర్పాటు చేశాం. ఈ కార్యక్రమంలో 34,223 మంది రైతులు ఆత్మకూరు నియోజకవర్గంలో, అంటే దాదాపుగా 6 మండలాలు ఒక మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి రైతాంగానికి 22 కోట్ల 95 లక్షల రూపాయలు ప్రభుత్వం నుంచి రేపు వాళ్ళ బ్యాంక్ అకౌంట్లకి నేరుగా జమ చేస్తుంది. ఇది ఒక రైతులకు పండుగ కార్యక్రమంగా, పండుగ వాతావరణంగా రేపు మధ్యాహ్నం ఏఎంసీ ప్రాంగణంలో మధ్యాహ్నం 1 నుంచి 4 దాకా ఈ కార్యక్రమం ప్రధానమంత్రి దగ్గర నుంచి ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి ఆ బ్యాంక్ అకౌంట్లకి డబ్బు పడే వరకు 4 గంటల సేపు ఈ కార్యక్రమం ఉంటుంది. ప్రత్యక్ష ప్రసారం ప్రధానమంత్రి గారి యొక్క వారు విడుదల చేసే కార్యక్రమం. రెండవది గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కమలాపురం నుంచి వారు విడుదల చేసే కార్యక్రమం కూడా ప్రత్యక్ష ప్రసారం చేయడం జరుగుతుంది. ఇది 175 నియోజకవర్గాల్లో కూడా చేయడానికి ఇవాళ ఆదేశాలు ఇచ్చాం. ఆ ప్రక్రియ ఆ విధంగా జరుగుతుందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ విధంగా ప్రతి విడత కార్యక్రమంలో రైతు కుటుంబాల్ని ఈ రాష్ట్రంలో ఆదుకునేటువంటి ప్రయత్నం చేస్తున్నాం. ఆ కార్యక్రమమే ఈనాడు రేపు జరగబోయేటువంటిది. రాష్ట్రంలో ప్రతి నియోజకవర్గంలో ఒక రైతు పండుగని చేయబోతూ ఉన్నాం.